స్తోత్రం. దేవుని నామానికి మహిమ కలుగుగా. ప్రభునందు ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యం మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదమూడవ వచనం. ఐదవ అధ్యాయం పదమూడవ వచనం ఏముందంటే, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు, ఉప్పు నిస్సారమైతే అది దేనివలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబట్టుకు కానీ మరి దేనికి పనికి రాదు అని వాక్యం సెలవిస్తుంది. చూడండి, మీరు లోకమునకు ఉప్పు అయి ఉన్నారు. దేవుడు దేవుని నమ్మినటువంటి వారిని, ప్రజల్ని ఉప్పుతో పోల్చాడు. అంటే మనం అందరం ఉప్పు అనమాట. ఒకసారి ఆలోచన చేద్దాం. ఉప్పు ఎలా ఉండాలి? ఉప్పు ఉప్పుగా ఉండాలి. చూడండి, మనం ఉప్పు దేనికి ఉపయోగపడతాం? ప్రతి దాంట్లో కూడా ఉప్పును ఉపయోగిస్తాం. ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే ఉప్పు లేకుండా ఏమీ చేయడానికి లేదండి. ఒక చిన్న కూర చేసుకున్నా, పచ్చడి చేసుకున్నా, ఏమండి, చివరికి నిల్వ ఉంచడానికి ఊరగాయ పచ్చడి పెట్టుకున్నా అందులో ఉప్పు ఉండాలి. పప్పు చేసుకున్నా అందులో ఉప్పు ఉండాలి. కూరలు చేసుకున్నా అందులో ఉప్పు ఉండాలి. నోటి రో రోటి పచ్చళ్ళలో నూరుకున్న వాటికి ఉప్పు ఉండాలి. మజ్జిగ చేసుకోవాలన్నా ఉప్పు ఉండాలి. పెరుగు తినాలన్నా ఉప్పు ఉండాలి. పిల్లల స్తోత్రం కలుగా. ఏమిందో లెమన్ వాటర్ తాగాలన్నా కూడా ఉప్పు ఉండాలి. చివరికి ఉప్పు రుచికి మాత్రమే కాదు కానీ డీహైడ్రేషన్ కాకుండా, బాడీ డీహైడ్రేషన్ కాకుండా ఉప్పు తాగటం, ఉప్పు శరీరంలోకి వెళ్ళటం వల్ల ఏమవుతుందంటే బాడీ శక్తిగా మారుతుంది. ఇది మనకు తెలిసిన ఉప్పు యొక్క ప్రయోజనాలు. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు. ఓకే, మనం ఉప్పు అనమాట. ఉప్పు ఎలా ఉండాలి? ఉప్పు టేస్ట్గా ఉండాలి. ఇప్పుడు ఏమంటుందంటే వాక్యం ఏం చెప్తుందంటే, ఉప్పు నిస్సారం అయితే అది దేనివల్ల సారం పొందును అంటే, ఉప్పు టేస్ట్లెస్గా ఉంటే, అంటే ఉప్పుకు ఉండాల్సిన స్వభావం లేకపోతే, ఉప్పు ఉప్పుగా ఉండకపోతే, ఉప్పు ఉప్పుగా ఉంటేనే ఉప్పు అంటారు, లేకపోతే దాన్ని ఏమంటారు? ఏమి అనరు అసలు. అది దానికి ఒక పేరు కూడా లేదు. ఇక అది ఉప్పుగా ఉంటేనే దాని పేరు ఉప్పు. అది ఉప్పుగా లేకపోతే, దాంట్లో ఆ సాల్టినెస్ లేకపోతే ఇంకా వేస్ట్, దానికి ఒక పేరు కూడా లేదు ఈ లోకంలో. వాక్యం సెలవిస్తుంది, ఉప్పు నిస్సారం అయితే దేనివల్ల సారం పొందును, అది దేనివల్ల దానికి స్వభావం వచ్చింది కాబట్టి ఇంకా దానికి అవకాశం లేదు కాబట్టి అది బయట పారవేయబడి మనుషుల చేత తొక్కబట్టుకు కానీ మరి దేనికి పనికిరాదు. మనం ఉప్పుతో పోల్చబడ్డ వాక్యం కదా ఇది. మనం నిస్సారం అయితే, మనలో సారం లేకపోతే, మనలో రుచి లేకపోతే మనల్ని ప్రజలు తొక్కేస్తారంట, మనము బయట పారవేయబడతామంట, పనికి మాలిన వస్తువులాగా, ఏమండి మరి ఉపయోగం లేని పాత్రలాగా మనం బయట పారవేయబడుతున్న వాక్యం సెలవిస్తుంది. దీన్ని బాగా అర్థం చేసుకోవాలి. స్తోత్రం కలుగుగాక, దేవుని నామానికి మహిమ కలుగుగాక. పూర్వకాలంలో మరి ఇస్రాయేల్ ప్రజలు దేవునికి బలి అర్పించినప్పుడు ప్రతి దాంట్లో ఉప్పు వేయాలంటండి. చూడండి, లేవీయకాండము రెండవ అధ్యాయం పదమూడు వచనం గమనించుకుంటే వాక్యం సెలవిస్తోంది, నీవు అర్పించు ప్రతి నైవేద్యంలో ఉప్పు చేర్చవలెను. నీవు అర్పించే ప్రతి నైవేద్యానికి ఉప్పు చేర్చవలెను. నీ దేవుని నిబంధన యొక్క ఉప్పు నీ నైవేద్యం మీద ఉండవలెను. నీ అర్పణలన్నిటిలోనూ అన్నిటితోనూ ఉప్పు అర్పించవలెను. స్తోత్రం కలుగు. దేవునికి అర్పించే ప్రతి నైవేద్యంలో కూడా ఉప్పు ఉండాలి. ఎందుకంటే ఉప్పు రుచికరమైంది కాబట్టి ఉప్పు ఉంటేనే నైవేద్యానికి రుచి. స్తోత్రం కలిగి హల్లెలూయా. ఉప్పు ఉంటేనే నైవేద్యానికి విలువ.
ఇప్పుడు ఉప్పు లేకపోతే ఎంత నైవేద్యం ఎన్ని బలులు అర్పించినా ఆ బలులకు ఉప్పు లేకపోతే అర్థం లేదు, ఇంకా పడవేయబట్టమే. అది కూడా వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రతి నైవేద్యంలో కూడా ఉప్పు ఉండాలి. చూడండి, మార్కు సువార్త తొమ్మిదవ అధ్యాయం నలభై తొమ్మిది యాభై వచనం చూసుకుంటే వాక్యం ఏమి రాయబడుతుంది? ప్రతివానికి ఉప్పు సారము అగ్ని వలన కలిగిన ఉప్పు మంచిదే కానీ ఉప్పు నిస్సారం అయితే ఒక టేస్ట్ లేకపోతే అది దేనివల్ల మీరు సారము దాన్ని కలుగు చేస్తారు? మీలో మీలో మీరు ఉప్పు సారం గలవారి ఉండి ఒకరితో ఒకడు సమాధానంగా ఉండుడని చెప్పాను అని వాక్యం రాయబడుతుంది. అంటే దీనిలో మొత్తం మన మనలో సాల్ట్నెస్ ఉంది, ఉప్పులో సాల్ట్ దాని స్వభావం ఉంది అని అంటే దానికి ఒక గుర్తు ఏంటంటే అది సాల్ట్గా ఉంటుంది అన్నమాట, రుచిగా ఉంటుంది అనమాట. అది ఇప్పుడు మనం ఉప్పులాగా ఉండాలని అంటే మనకు క్వాలిటీ, మన స్వభావం ఎలా ఉండాలంటే ఎదుటి వారితో సమాధానంగా ఉండాలి. ఎదుటి వారితో ఉప్పుకు సాల్ట్నెస్ ఎంత ప్రాముఖ్యమో మనుషులు మనుషులతో ఎదుటి మనుషులతో సమాధానంగా ఉండటం అంత ప్రాముఖ్యం అనమాట. అది సాల్ట్నెస్ అనమాట. సమాధానంగా ఉంటే ఎదుటి వారికి ఎలా కలుగుతుందంట? రుచిగా ఉంటుందంట. స్తోత్రం కలిగి హల్లెలూయా. కాబట్టి ప్రతి వారు కూడా ఎదుటివారిగా సమాధానం కలిగితే ఎంత మంచిదని చెప్పేసి వాక్యం సెలవిస్తుంది. అలాగే లూకా సువార్త పద్నాలుగు అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనం కనుక ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, ఉప్పు మంచిదే కానీ ఉప్పు నిస్సారం అయితే దేనివల్ల దానికి సారం కలుగును? అది భూమికైనను ఎరువుకైనను పనికిరాదు, కనుక దాన్ని బయట పారవేయుదురు, వినుటకు చెవులు గలవాడు వినుగా కానీ వాక్యము చెప్తుంది పిల్లలు. అది మట్టిలో దేనికి పనికిరాదండి, అది ఎరువుకు కూడా పనికిరాదు, అది తినడానికి పనికిరాదు, భూమికి పనికిరాదు, ఎరువు దేనికి పనికి, బయట పారవేయటానికే అది. కాబట్టి ఈ మాటలు చెప్తున్నట్టు నేను మీలో ఎవరైనా చెవులు గలవాడు ఉంటే వినుగా కానీ యేసు ప్రభు వారు లూకాసువార్త పద్నాలుగో అధ్యాయంలో ప్రజలకు బోధించారు. నిజంగా చెవులు గలవాడు వినుగా కానీ నేను కూడా దేవుని యొక్క సేవకుడు చెప్తాను పిల్లలు, ఉప్పు నిస్సారం అయితే, ఉప్పు సాల్ట్నెస్ కోల్పోతే దానికి మరొక పేరు పెట్టడానికి లేదు, అది బయట పారవేయబట్టమే, దానివల్ల ఉపయోగం లేదని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కాబట్టి బహు జాగ్రత్తగా ఉన్నట్లయితే అది ఎంతైనా మనకి మరి చాలా మంచిది. అలాగే కొలసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము ఆరో వచనం దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందంటే, ప్రతి మనిషికి ఎలాగ ప్రత్యుత్తరం ఇవ్వాలో అది మీరు తెలుసుకుంటకై మీ సంభాషణ ఉప్పు వేసినట్లు ఎల్లప్పుడూ రుచిగలదుగాను కృపాసహితంగాను ఉండనీయుడు అని వాక్యం సెలవిస్తుంది. కొలొస్సీయుల పత్రిక కొలొస్సీయుల సంఘానికి మరి పౌలు గారు రాస్తాను. స్తోత్రం కలుగా. మన సంభాషణ రుచిగా ఉండాలంట. కొంతమంది మాట్లాడుతుంటే అప్పుడు ఏం మాట, ఇది ఏం ఏం సోది మాట్లాడుతున్నారా, ఏం వ్యర్థమైన మాటలు మాట్లాడుతున్నారా, ఏం పనికి మళ్ళీ మాట్లాడుతున్నారా అని చెప్పేసి అని లేచి వెళ్ళిపోవాలనిపించింది. కొంతమంది ఆ ఆ వ్యర్థమైన మాటలకే, ఆ వ్యర్థమైన సంభాషణకే చెవులు కోసుకొని మరి అక్కడే కూర్చొని వింటూ ఉంటారు పిల్లల. దేవునికి మహిమ కలుగుగాక. మన సంభాషణ ఇప్పుడు కూడా దేవుని నమ్ముకున్న మనం మన సంభాషణ ఎప్పుడు కూడా మన ఉప్పులాగా ఉండాలి, మన సంభాషణ కూడా రుచికరంగా ఉండాలంట. అంటే మనం చెబుతుంటే ఇంకా వినేటట్టుగా ఉండాలంట. హల్లెలూయా. మనం చెబుతుంటే ఇంకా ఇంకా వినేటట్టుగా ఉండాలంట, అంత అద్భుతంగా ఉండాలంట. కాబట్టి దేవుని యొక్క సేవకులుగా నేను అందరికీ మరి పరిశుద్ధాత్మ నామములో దేవుని యొక్క సన్నిధిలో యేసుప్రభు నామం పేట బతులు చెప్తా ఉన్నాను పిల్లరా. నిజంగా క్రైస్తవులైన మనం మన మాటల్లో, మన తీరు, మన ప్రవర్తన, మన విషయం అన్నిటి కూడా, మన క్యారెక్టర్ అంతా కూడా ఒక రుచిగలదిగా ఉంటే నిజంగా మనం ప్రభువుని మహింపరిచిన వారు అవుతాము. లేకపోతే దేవుని దృష్టికి మనం పనికిరాని వారంగా ఉంటాం, మనుషుల దృష్టికి కూడా మనం పనికిరాని వారంగా ఉంటాం అనే సత్యాన్ని గ్రహించి బహు జాగ్రత్తగా ఉప్పులాగా మనం ఉంటే, ఉప్పులాగా ప్రతి దాంట్లో ఉప్పు ఎలా ఉంటుందో ప్రతి విషయం మనం ఉండాలి, ప్రతి మనిషి హృదయంలో మనం ఉండాలి. అది దేవుని సేవ విషయంలో కావచ్చు, మా సమాజంలో కావచ్చు, ఎక్కడైనా సరే మనం ఉంటే అది ఎంతైనా మనకు మంచిదని చెప్పిస్తని, ఎంతైనా మనం దీవించబడిన వారమని ప్రభు పేట మనం చేస్తాను. స్తోత్రం కలుగుగాక. ఉదయకాల సమయంలో దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించను గాక. మరి కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేస్తుంది ప్రియులారా, దేవునికి మహిమకున్నట్లుగా. ప్రభువా, నీ స్తోత్రాలు చెల్లిస్తున్నా తండ్రి, పరిశుద్ధాత్మ దేవుడు నీ నామానికి మహిమ కలుగుగాక. నీ వాక్యం సెలవిస్తుంది, మీరు ప్రజలతో ఆ రోజు ప్రభు మీరు బ్రతికి ప్రభు ఉన్నప్పుడు, సజీవుడిగా భూలోకంలో ఉన్నప్పుడు ప్రభు తండ్రి దేవ ప్రజల మధ్యలో మాట్లాడినప్పుడు మీరు సెలవిచ్చిన మాట, మీరు లోకానికి ఉప్పై ఉన్నారు అని సెలవిచ్చారు ప్రభువా. ఉప్పు నిస్సారం అయితే దేని వల్ల ప్రయోజనం కూడా మీరు వాక్యం సెలవిస్తుంది. నిజంగా ప్రభువా, మిమ్మల్ని అంగీకరించిన మేము, మీ వాక్యానికి లోబడుతున్న మేము, మీకు విధేయత చూపిస్తున్న మేము అందరం కూడా ప్రభు తండ్రి ఉప్పులాగా సారం కలిగిన వరంగా, రుచిగల వరంగా ఉంటే ప్రభు తండ్రి దానివల్ల మీ నామానికి మహిమ కలుగుతుంది ప్రభువా. అలాగే మనుషులతో మేము మెప్పు పొందుకున్న వరంగా ఉంటాం ప్రభువా. అటు భాగ్యాన్ని మా అందరికీ దయచేయమని, మా సంభాషణ ఉప్పు వేసినట్లుగా ఉంటే కృప చూపించమని మా ప్రభువును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్ఠమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.